Friends, welcome back to our channel. Gurukula తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించిన మరొక బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు జేఎల్ డిఎల్కు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు డెమోను గురుకుల నియామక సంస్థ నిర్వహించిన సంగతి తెలిసిందే. నిన్ననే డిఎల్కు సంబంధించిన వన్ is one ఫలితాలను ప్రకటించగా తాజాగా జేఎల్కు సంబంధించిన వన్ is one ఫలితాలు అయితే రావడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. Notification number two by twenty twenty three dated fifth April twenty twenty three provisional selection notification. So జేఎల్కు సంబంధించిన సెలక్షన్ నోటిఫికేషన్ను తాజాగా గురుకుల నియామక సంస్థ వెల్లడించింది. సో చూసుకున్నట్టయితే తెలుగు, హిందీ, ఉర్దూ ఈ మూడు సబ్జెక్ట్స్ సంబంధించిన వన్ is one ఫలితాలు మాత్రమే అనౌన్స్ చేసింది. మిగతా సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో మనకు సోషల్ కానీ, మ్యాథ్స్ కానీ, బయో సైన్స్ కానీ, ఫిజికల్ సైన్స్ ఇటువంటి సబ్జెక్ట్స్ కానీ ఇంకా అనౌన్స్ చేయలేదు. కేవలం లాంగ్వేజ్ సంబంధించిన వన్ is one ఫలితాలు మాత్రమే వెల్లడించింది. చూద్దాం సెలక్షన్ లిస్ట్ అనేది. సో జేఎల్కి సంబంధించిన హిందీ సెలక్షన్ లిస్ట్ ఇది. మొత్తంగా మనకు చూసుకున్నట్టయితే ట్వంటీ మెంబర్స్ అయితే జేఎల్ హిందీకి సెలెక్ట్ అయి ఉన్నారు. ఆ తర్వాత జేఎల్ తెలుగుకు సంబంధించి సెలక్షన్ లిస్ట్ ఇది. టోటల్గా మనకు టూ హండ్రెడ్ మెంబర్స్ సెలెక్ట్ అయినట్టు తెలుస్తుంది జేఎల్ తెలుగు గాను. ఓకేనా? జేఎల్ తెలుగు వచ్చేసి టూ టెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. చూడొచ్చు మీరు. సెలెక్టెడ్ ఆస్పిరెంట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేయడం జరిగింది. రిమార్క్స్లో ఎటువంటి రిమార్క్స్ అయితే లేవు. ఆ తర్వాత జేఎల్ ఉర్దూ చూసుకున్నట్టయితే ట్వంటీ సెవెన్ మెంబర్స్ అయితే సెలెక్ట్ అయి ఉన్నారు. సో లాంగ్వేజెస్ సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాలను అయితే ప్రకటించేసింది గురుకుల నియామక సంస్థ. జేఎల్ హిందీ, ఉర్దూ, తెలుగుకు సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాలు వచ్చేసాయి. మిగిలిన సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో ఆ సబ్జెక్ట్ సంబంధించిన వన్ ఇస్ట్ వన్ ఫలితాలు ఎప్పుడైనా విడుదలయ్యే అవకాశం ఉంది. సో ఎవరైతే వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు గురుకుల నియామక సంస్థ అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేస్తుండండి. రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో టీజీటీకి సంబంధించిన రిజల్ట్స్ ఎప్పుడని అడుగుతున్నారు. నిన్ననే వెరిఫికేషన్ అయితే ముగిసిన సంగతి తెలిసిందే. సో మ్యాక్సిమంగా రేపు వచ్చే అవకాశం ఉంది. టీజీటీకి సంబంధించిన వన్ is to one ఫలితాలు రేపు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రెండో తేదీన, మార్చి రెండో తేదీన సీఎం చేతుల మీదుగా డిఎల్, జేఎల్తో పాటు టీజీటీకి సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో మ్యాక్సిమంగా రేపు అయితే టీజీటీ ఫలితాలు రాబోతున్నాయి, వన్ is one ఫలితాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు గురుకులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.